ఖచ్చితంగా మనం సక్సెస్ అయిన రోజు వాళ్ళే మన దగ్గర వచ్చి అడుగుతారండి. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలంటే కొన్ని ఎక్స్పీరియన్స్ ఉండాలి. Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో వచ్చేసి మీ అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటిదంటే చాలా మంది యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలని చాలా మందికి ఉంటుంది, కానీ ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ఉండదు. ఇంకా కొంతమందికి ఇంట్లో వాళ్ళ పర్మిషన్ అంటే సపోర్ట్ ఉన్నా చుట్టుపక్కన వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ నెగిటివ్ పాయింట్ తో కొంతమంది యూట్యూబ్ ఛానల్ అనేది స్టాప్ చేసేసారు. ఆల్రెడీ స్టార్ట్ చేసి రన్ చేస్తున్న వాళ్ళు కూడా చుట్టుపక్కల మాటలతోటి స్టాప్ చేసేస్తారు అనమాట. అంటే నెగిటివ్ పాయింట్ తోటి స్టాప్ చేసేస్తారు. సో వాళ్ళు చెప్పే నెగిటివ్ పాయింట్ ని పట్టించుకోకుండా ఇలా గనక మన యొక్క యూట్యూబ్ ఛానల్ ని రన్ చేసుకుంటూ వెళ్ళామంటే ఏదో ఒక రోజు సక్సెస్ అనేది వస్తుందండి. ఆ విషయం పైన అయితే ఈ వీడియోలో అయితే చెప్తున్నానండి. అంతకంటే ముందు ప్లీజ్ అబ్బా, ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఇప్పుడు వచ్చేసి మనం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తాం కదండి. స్టార్ట్ చేసినప్పుడు మన ఫ్యామిలీ మెంబర్స్ అంటే మన హస్బెండ్ సపోర్ట్ ఉంటే చాలండి. సో మన మీద నమ్మకం ఉండాలన్నమాట మెయిన్ కదా. నమ్మకం ఉంటే ఏ హస్బెండ్ అయినా ఛానల్ పెట్టుకోమని అంటారు. నాకు ఫుల్ పర్మిషన్ ఉండాల్సింది మెయిన్ మన హస్బెండ్ సపోర్ట్, ఓకేనా? హస్బెండ్ సపోర్ట్ ఇచ్చేస్తారు, ఇంకా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తాం. స్టార్ట్ చేసేటప్పుడు ఈ మిస్టేక్ అయితే చేయకండి. అంటే మన ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళకి, మన రిలేటివ్ వాళ్ళకి ఎవరికి చెప్పకుండా వీడియోస్ చేసుకుంటూ మన యొక్క ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉండండి. ఎవరికి చెప్పకండి. ఎందుకు ఇలా అంటుంది అనుకుంటున్నారా? ఎందుకంటే అండి వాళ్ళకి వెళ్ళి చెప్తాం, నేను ఛానల్ స్టార్ట్ చేశాను, సబ్స్క్రైబ్ చేసుకో, లైక్ చేసుకో, సపోర్ట్ చేయండి. మనం ఏదైనా అంటే పక్కన వాళ్ళు ఏదైనా పని చేస్తుర్రు అంటే వెనకకి లాగేటోళ్ళే ఉంటారు, కానీ ముందుకు ముందుకు పంపించడానికి ఎవరు ట్రై చేయరు. నిజంగా అండి, నేను చెప్తున్నాను నా ఎక్స్పీరియన్స్. అంటే ముందుకు వెళ్ళు అని ఎవరు చెప్పరు, అందరు వెనకకు లాగడానికి ట్రై చేస్తారనమాట. అందుకనే మీ ఫ్యామిలీ మెంబర్స్కి కానివ్వండి, మీ రిలేటివ్లకి కానివ్వండి, ఎవరికి చెప్పకండి నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను, పెట్టాలా లేదా అని అంటే వాళ్ళు ఏం చెప్తారంటే ఎందుకు అని కొన్ని నెగిటివ్ పాయింట్సే చెప్తారనమాట. అదే విధంగా మన ఇంట్లో వాళ్ళు కూడా వాళ్ళు చెప్పే నెగిటివ్ పాయింట్ విని ఇంకా వాళ్ళకి కూడా ఆ థాట్ అనేది వచ్చేస్తుంది, ఎందుకులే బయట వాళ్ళందరూ ఇలా నెగిటివ్ గా మాట్లాడతారు ఎందుకులే అని మన ఇంట్లో వాళ్ళకి కూడా ఆ ఆలోచన అనేది వచ్చేస్తుందండి. అందుకనే మీరు ఎవ్వరికి చెప్పకుండా రెగ్యులర్ గా వీడియోస్ అప్లోడ్ చేస్తూ రండి. ఇప్పుడు ఏంటంటే సిటీలో వచ్చేసి ఎవరి లైఫ్ స్టైల్ వాళ్ళదండి. విలేజ్ లో ఎలా అంటే ఒక కమ్యూనిటీ ఉంటుంది అనమాట. కమ్యూనిటీ అంటే నలుగురు ఐదుగురు కూర్చుంటారు. అయ్యో ఆ అమ్మాయి ఇలా చేస్తుంది అలా చేస్తుంది అని అబ్బాబా ఒక్క నెగిటివ్ పాయింట్ కాదండి, ఇంకా వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు నెగిటివ్ పాయింట్ అనేది చెప్పుకుంటారనమాట. అందుకనే మీరు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినట్లయితే కనుక ఇలాంటి మిస్టేక్ చేయకండి, ఎవరికి చెప్పకండి, చెప్పకుండానే రన్ చేయండి ఛానల్ అనేది. అదేవిధంగా మన యొక్క ఛానల్ క్లిక్ అవ్వాలంటే మన కంటెంట్ ని చూసినండి మెయిన్. ఇప్పుడు మనం స్టార్టింగ్ స్టేజ్ లో ఉన్నాం కాబట్టి ఎలాంటి వీడియోస్ వేస్తే మన వీడియో వైరల్ అవుతుంది, ఎలాంటి టైటిల్ పెడితే మన వీడియో వైరల్ అవుతుంది, ఆ థాట్ లో వెళ్లకుండా ఒక మంచి కంటెంట్ ని చూస్ చేసుకోండి. అంటే స్టార్టింగ్ లో తమ్లైన్ ఎలా చేసుకోవాలి, ఈ అంటే టైటిల్ మంచి టైటిల్ ఇవ్వాలని అలా ఏం ఉండదండి. అంటే మీకు స్టార్టింగ్ కదా, జస్ట్ తమ్లైన్ ఒక ఫోటో పెట్టేసుకోండి. ఏదైనా రాయాలనుకుంటే వీడియోకి రిలేటివ్ గా ఒక రాసేయండి తమ్లైన్. ఫస్ట్ మనకు వీడియో అప్లోడ్ ఎలా చేయాలి, ఎడిటింగ్ ఎలా చేయాలో నేర్చుకోండి, ఇది మెయిన్ అండి. ఎందుకంటే ఫస్ట్ టైం స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి, అంటే కొత్త కొత్తగా ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి ఛానల్ అంతగా తెలియదండి. ఒకవేళ మీకు అంతగా అది కూడా ఎలా అప్లోడ్ చేయాలో తెలియకపోతే యూట్యూబ్ లో చూడండి, సెర్చ్ చేయండి, చాలా డీటెయిల్ గా ప్రతి ఛానల్ వాళ్ళే చెప్తారండి. అసలు యూట్యూబ్ ఛానల్ ఎలా క్రియేట్ చేసుకోవాలి, వీడియోస్ ఎలా అప్లోడ్ చేయాలి, టైటిల్ ఎలా ఇవ్వాలి, తమ్లైన్ ఎలా ఇవ్వాలి అనేది క్లియర్ గా వాళ్ళే చెప్తారు, చూడండి ఒకసారి. అదే విధంగా ఇప్పుడైతే స్టార్ట్ చేస్తారు, రెగ్యులర్ గా వీడియోస్ పెడుతూ రండి. అంటే రెగ్యులర్ గా కాకుండా డే బై డే పెట్టండి. కంటెంట్ వచ్చేసి మంచి కంటెంట్ ఉండాలండి. కంటెంట్ ని చూసుకొని వీడియోస్ అనేది అప్లోడ్ చేయండి. ఏదో ఒక్క వీడియో వైరల్ అయినా మనకు వాచ్ అవర్స్ అనేది కంప్లీట్ అవుతుంది. అదే విధంగా సబ్స్క్రైబర్స్ కూడా వస్తారండి. మన కంటెంట్ బాగుంటే, మన వాయిస్ బాగుంటే, మనం పెట్టే టైటిల్ బాగుంటే కంపల్సరీ మనకు నా ఫుల్ వీడియోకి ఒక 1 మినిట్ చూసినా మన వాయిస్ నచ్చేస్తే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుంటారనమాట. అదే విధంగా లక్ ఉండాలండి ఛానల్ క్లిక్ అవ్వాలంటే. లక్ ఉండాలంటే ఏం చేయాలి ఏంటిదని ఇంకా అదోలా ఆలోచించకండి, మన కంటెంట్ బాగుండాలి, ఓకేనా? అదే ఏదో ఒక్క రోజు మనం కూడా సక్సెస్ అవుతాం. ఖచ్చితంగా సక్సెస్ అయిన రోజు అలాంటి వాళ్ళే మనకొచ్చి అడుగుతారండి, ఎలా పెడుతున్నావు, ఎలా ఎడిటింగ్ చేస్తున్నావు, ఏం చేసావు అంత సక్సెస్ రావడానికి. ఖచ్చితంగా వాళ్ళే వచ్చి మనకు అడుగుతారండి. ఏదో ఒక్క రోజు వస్తుంది. ఈ ఎందుకు చెప్తున్నానంటే నేను 2 ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్ ఉందండి ఈ ఛానల్లో. ఇప్పుడు సపోజ్ డాక్టర్స్ ఉన్నారు, డాక్టర్స్ కి ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి పేషెంట్ కి చూస్తారు కదండి. అదే విధంగా మన నానమ్మ తాతయ్య కాలం నుంచి వాళ్ళ కొడుకు మనవరాలు మనవడిని చూసుకుంటూ ఇంకా వాళ్ళ ఆచారం ఉంటది కదండి, వాళ్ళు చెప్పే మాటల్ని మనం పాటిస్తూ వస్తున్నాం కదా, అదే అనమాట. ఇందులో కూడా కొన్ని ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఉండాలి అంటే ఏం తెలియదు, తెలియకుండానే ఛానల్ స్టార్ట్ చేసినాం అనుకునే వాళ్ళు యూట్యూబ్ లో చూడండి, అసలు వీడియో ఎలా ఎడిటింగ్ చేయాలి, ఎలా అప్లోడ్ చేయాలి, అసలు యూట్యూబ్ ఛానల్ క్రియేట్ ఎలా చేసుకోవాలి అనేది సెర్చ్ చేస్తే చాలా టెక్ ఛానల్ వాళ్ళ వీడియో వస్తాయండి. అందులో చూసేసుకోండి, మీకు ఏది అర్థం అవుతుందో అదే చూసుకోండి, ఓకేనా? అంటే మనం 1 ఇయర్ కాదు 2 ఇయర్ మన కష్టం వెనకాల ఏదో ఒక రోజు ఫలితం అయితే ఖచ్చితంగా దక్కుతుందండి. ఇదినండి నేను చెప్పాల్సింది. అయితే నేనైతే 2 ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్ ఉందని చెప్పాను కదా, ఎంత కష్టపడుతున్నానో అది నాకే తెలుసండి. ఇప్పుడు కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకి నేను చెప్పేది ఇదే అనమాట. వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు అయితే అస్సలు పట్టించుకోకండి. ఇంతేనండి. ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.